ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినా, ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ నకిలీ కేటుగాళ్ళు, ఫేక్ గాళ్ళు ఏమాత్రం తగ్గట్లేదు. ఆ మధ్య లడ్డూలు అమ్ముతామని చెప్పి నకిలీ లడ్డూలు అమ్మి అప్పట్లో మోసాలు చేసేవారు. ఇప్పుడు లడ్డూ ఫ్రీ అయిపోయిన తర్వాత అదేం లేదు. ఇప్పుడు దర్శనం టిక్కెట్ల కోసం బ్రేక్ దర్శనం టిక్కెట్ల పేరుతో మాయాజాలం, ఫేక్ టిక్కెట్లు ఇవ్వడం, 300 రూపాయల దర్శనాల టిక్కెట్లు అమ్ముతామని చెప్పి అది ఫేక్ చేయడం. అంటే ఈ ఫేక్ గాళ్ళు ఎలా వస్తున్నారు, వాళ్ళు ఎలా ఈ టిక్కెట్ల పేరుతో భక్తులను మోసం చేస్తున్నారు, ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నా ఆ మధ్య నకిలీ వెబ్సైట్లు ద్వారా అమ్మేశారు చాలామంది, ప్రజల డబ్బు తినేశారు అనేది. ఇప్పుడు తాజాగా అంటే మళ్ళీ టీటీడీఏ ఇలాంటి ప్రకటనలు చేస్తుంది. ఏమని, ఫేక్ గాళ్ళు ఎక్కువైపోతున్నారు, అలాంటి వాళ్ళు నమ్మొద్దు, నకిలీ వ్యక్తులు తిరుగుతున్నారు, నకిలీ వెబ్సైట్లు ఉన్నాయి, మోసపోవద్దని. వాటిని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతో, టీటీడీ పేరుతో ఒక వెబ్సైట్ నడుస్తుంది అఫీషియల్గా. దానితో సేమ్ అలాగే ఉండేలాగా నకిలీ వెబ్సైట్లని ఎలాగా డొమైన్లో చేస్తున్నారు, ఎలా వస్తున్నాయి? అది సీరియస్గా దృష్టి పెడితే కట్టడి చేయలేరా? ఇప్పుడు తాజాగా టీటీడీ చేసిన ప్రకటన చూస్తే శ్రీవారి దర్శనాలు కల్పిస్తామని చెప్పే నకిలీ వ్యక్తులు వెబ్సైట్లను నమ్మి మోసపోవద్దు అంటూ భక్తులకు టీటీడీ సూచన చేసింది. ఒక ప్రకటనలో పెద్దింటి ప్రభాకరాచార్యుల పేరుతో వైష్ణవ్ ప్రతాప్ అనే ఫేస్బుక్ పేజీ నడుపుతున్న వ్యక్తి శ్రీవారి అభిషేకం, ఆర్జిత ప్రవేశ దర్శనం టికెట్లు, అలాగే విఐపి బ్రేక్ దర్శనం టికెట్లు, ఆర్జిత సేవలు, స్పెషల్ ఎంట్రీ టికెట్లు ఇలాగ ఇస్తామని చెప్పి మోసం చేస్తున్నారంటే ఇలాంటి నకిలీ వ్యక్తుల్ని నమ్మి మోసపోవద్దు, టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే టికెట్లు బుక్ చేసుకోవాలని సూచించింది. భక్తులను మోసం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంది. ఇది ఈ రోజు కొత్తగా కాదు, ఎప్పటి నుంచి ఇలాంటివి జరుగుతున్నాయి. అయినా ఇంకా ప్రభుత్వాలు మారుతున్నాయి, చైర్మన్లు మారుతున్నారు, పాలక మండలిలో సభ్యులు మారుతున్నారు, కానీ అలాగనే ఈ వీటిని మాత్రం అరికట్టలేకపోతున్నారు. సీరియస్గా దృష్టి పెడితే ఎంతసేపు ఇది, కానీ ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు ఇక్కడ?